Yeah hi guys, welcome back to my channel. ఏంటి వీడియోలో కొత్తగా కనబడుతున్నారు అనుకుంటున్నారా? అన్న విజయ్ అన్న, వన్ ఆఫ్ మూవీ ప్రొడ్యూసర్ అన్న, ఒకసారి మనల్ని పరిచయం చేసుకోను.
హాయ్ అన్న, నా పేరు విజయ్ కుమార్. ఆ, మేము తీయబోయే సినిమా doddi komaraiah. దానికి వన్ ఆఫ్ the producer. దీంట్లో డిస్టిక్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు దీంట్లో వన్ ఆఫ్ the producer అండి. టెన్ థౌసండ్ కట్టి దీంట్లో జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రొడ్యూసర్. ఇది మన తెలంగాణ సినిమా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, మన తొలి ఉద్యమకారుడు దొడ్డి కొమరయ్య గారి సినిమా ఇది. డైరెక్టర్ సేనాపతి గారు దీన్ని డైరెక్ట్ చేశారు. దీంట్లో ఉన్నది మొత్తం మన తెలంగాణ సంబంధించిన సోదరులు సోదరిమణులు ఉన్నారు దీంట్లో. ఆ, ఇంకోటి మా ఫ్రెండ్ మన్మోహన్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, విన్నారు కదా, యాక్చువల్ గా నేను హైదరాబాద్ లో జాబ్ చేస్తా, అన్న దగ్గరనే ఉంటా. ఆ చెప్పగానే నేను కూడా కొద్దిగా అరే ఈ ప్రొడ్యూసర్ ఏంది సినిమాకి ఎవరైనా ఒకరు ఉంటారు ఇద్దరు ఉంటారు ప్రొడ్యూసర్ అనుకున్నా, కానీ వెయ్యి మంది ప్రొడ్యూసర్ కలిసి ఒక సినిమా తీస్తే అది మామూలు విషయం కాదు. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నేను హైదరాబాద్ నుంచి పొద్దునే అన్న నేను కూడా నీతో పాటు వస్తా అని అని చెప్పిన. ఎక్కడికంటే ఇప్పుడు డైరెక్టర్ ఏదైతే doddi komaraiah movie నిర్మాత ఆలోచన వచ్చిందో ఆ డైరెక్టర్ ని కలవడానికి వెళ్తున్నా. నా లైఫ్ లో ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ ని చాలా ఖుషితోటి ప్లస్ చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయ్యి కలిసేది అంటే ఫస్ట్ డైరెక్టర్. ఇంకో ఇంకో విషయం ఏంటంటే తెలంగాణలో చాలా మంది ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారుల్లో చాలా మంది ఉన్నారు. అందులో మొట్టమొదటి హీరో, తెలంగాణ హీరో, మొట్టమొదటి అమరుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది దొడ్డి కొమరయ్య అని. దొడ్డి కొమరయ్య యొక్క జీవిత చరిత్ర, దొడ్డి కొమరయ్య యొక్క ఉద్యమ పాత్ర, దొడ్డి కొమరయ్య యొక్క ఆలోచన, అంత చిన్నప్పుడు చిన్న వయసు నుంచే అతనికి అన్యాయం అనేది, అన్యాయం మీద పోరాటం అనేది చాలా ఫైట్ చేసిన వ్యక్తి ఆయనే. సో నేను ఆ కథ మనకు చాలా మందికి ఉంటది, తెలుసుకోవాలి, స్టోరీస్ తెలుసుకోవాలి, కానీ మనకు టైం ఉండదు. ఫస్ట్ టైం ఉండదు, ప్లస్ ఎక్కడ ఎక్కడ క్లారిటీగా ఆ స్టోరీ ఎవరు చెప్తారు అనేది ఎవరికి ఐడియా ఉండదు. తెలుసుకుందామన్నా కూడా చెప్పడానికి ఎవరు లేరు. సో అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక చాలా సినిమాలకు వర్క్ చేసినటువంటి డైరెక్టర్ అతను సేనాపతి డైరెక్టర్ గారు. సో నేను ఇప్పుడు కలవడానికి వెళ్తున్నా, చూద్దాం. అక్కడ పోస్టర్ లాంచింగ్ ఉంది, వీలైతే అతనితో కూడా మనం వీడియో బయట తీసుకుందాం, పెట్టుకుందాం. మన సినిమాని మనమే ప్రమోట్ చేసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు చేయరు. సో మనకు నచ్చిన మన తెలంగాణ కథను ఇన్ని రోజులకు వేరే వేరే సినిమాలకు చాలా మంది రీల్స్ అవి ఇవి షేర్ చేసినాం, మనకు పనికి రాకుండా కూడా. సో మనకు పనికొచ్చే విషయం ఏదైనా ఉంది అని అంటే మన హీరోలు, మన తెలంగాణ వాస్తవిక కథలను వెలికి తీస్తున్నటువంటి డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో సేనాపతి గారిని ఒకసారి ప్రోత్సహిద్దాం, మనం కూడా షేర్ చేద్దాం, చాలా మంచిగా సపోర్ట్ చేద్దాం. మీరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇంకో పది మందికి, మన తెలంగాణ బిడ్డలకు ఇంకో పది మందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
సో ఏమంటావు?
ఈరోజు మూడో వాల్ పోస్టర్ మన మైబాద్ జిల్లాలో మైబాద్ లో లాంచ్ చేస్తున్నారండి మన సేనాపతి గారు, అక్కడ టీం కమిటీ మొత్తం.
వీడియో చేస్తావు, ట్రై చేయాలి.
కాబట్టి మేము హైదరాబాద్ నుంచి ఆ కార్యక్రమానికి మేము కూడా ఆన్ the వేలో ఉన్నాం, వెళ్తున్నాం. ఓకేనండి, మీరు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి సార్.
ఓకే. సో మీకు మీకు ఫస్ట్ వీడియోలో నేను చెప్పిన భయ్య వీడేంది ఒక ఫస్ట్ వీడియోకే ఇంత బిల్డప్ ఇచ్చి వీడియో తీసిన అనుకుని చాలా మంది కామెంట్ చేసారు. సినిమా తీసే వాళ్ళు కానీ, సినిమా ప్రొడ్యూసర్ కానీ, సినిమా డైరెక్టర్ కానీ, డిఓపి కానీ అన్ని చెప్పాను కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన స్టార్ట్ అవుతుంది. మీరు కూడా అంతే లెవెల్లో కొంచెం ఎక్కువ సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాంట. సరే, thank you.
వెళ్తే మళ్ళీ.
First of all చాలా హ్యాపీగా ఉంది. పొద్దున హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు విజయ్ అన్న చెప్పిండు స్టోరీ అంతా. అరే వెయ్యి మంది సబ్ వెయ్యి మంది ప్రొడ్యూసర్ ఏంది సినిమాకి అని చాలా పరేషాన్ అయినా ఇక్కడికి వచ్చి చూస్తే చాలా మంది ఇంకా జాయిన్ అయితేనే ఉన్నారు. డిస్టిక్ కి ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రొడ్యూసర్ ని. యాక్చువల్గా మనకు ఫిలిం ఇండస్ట్రీ గురించి తెలంగాణ ప్రాంతంలో ఏ ఏ మనిషికి కూడా తెలియదు. అలాంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ ఏక ఏకతాటిపైకి తీసుకొచ్చి అసలు ఫిలిం ఇండస్ట్రీ అంటే ఏంటిది, ఏ విధంగా ఉంటుందని పరిచయం చేస్తున్న మొదటి డైరెక్టర్ని చూస్తున్నా. సో ఇప్పుడు నేను అన్న దగ్గరకు వస్తున్న, పొద్దున చెప్పినా కదా, సో వచ్చేసిన పోస్టర్ లాంచింగ్ అయింది. అన్న, ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఒక్కసారి మనకు సబ్స్క్రైబర్ కొంచెం చెప్పండి.
ఖచ్చితంగా ఈ సినిమా హిందువులకు భగవద్గీత ఎలాగనో, ముస్లింలకు ఖురాన్ ఎలాగనో, ముస్లింలకు క్రైస్తవులకు బైబిల్ ఎలాగనో, తెలంగాణ ప్రజలు కూడా ఈ సినిమా అలా ఉండబోతుంది. ఎందుకంటే మనం ఈరోజు గడ్డ ఈ గడ్డ మీద బతుకుతూ ఈ గడ్డ చరిత్ర తెలియకుండా పోయింది మనకు. కాబట్టి ఈ సినిమా అంతా తెలంగాణ అంటే ఏంది, తెలంగాణ వీరుల పోరాటం ఎలా ఉంటుంది, తెలంగాణ వీరుల త్యాగం ఎలా ఉంటుంది అన్నది ఈ సినిమా మొత్తం ఉంటుంది. చాలా మందికి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం గురించి ఏమాత్రం తెలియదు, అవగాహన కూడా లేదు ఇప్పుడున్న సమాజంలో. కాబట్టి ఈ సినిమా ద్వారా, ఈ మూడు గంటల సినిమా ద్వారా మేము తెలంగాణ కోసం చనిపోయిన వంద మంది వీరులను ఈ సినిమా ద్వారా మేము ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాం.
సో ఇంకోటి ఏంటంటే మన మన సినిమాని మనమే ప్రమోట్ చేసుకోవాలి, పక్కనోడు ఎవడు వచ్చి మనకు ప్రమోట్ చేయడు. సో ఇది మనందరి ఫిలిం, అందరం కలిసి పనిచేద్దాం. అందరం కూడా ఈ యొక్క రీల్స్ కానీ లేకపోతే ఇన్స్టాలో కానీ యూట్యూబ్ లో కానీ ట్రెండ్ చేసేద్దాం. మన సినిమాని మనం ప్రమోట్ చేసుకుందాం, మనం ప్రచారం చేసుకుందాం, మనకు మనమే ఆ ప్రచారం చేసుకొని దీన్ని సక్సెస్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఈ నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతి అప్డేట్ మీకు వస్తుంటది మూవీ గురించి. Please like and share, subscribe. Raghuvaran Gangula.